పెట్టుబడి పెట్టి అప్పో సప్పో తీసుకొని వచ్చి వేసిన పంటల్ని రక్షించుకునే పనిలో ఆఖరికి ఎంత ప్రయత్నం చేసినా అప్పులు చేసినా అప్పులుగానే మిగిలిపోతాయి తప్ప దక్కవని చెప్పేసి నిర్ణయానికి వచ్చిన రైతాంగం ఈరోజు పశువులను మేపే పరిస్థితి వచ్చింది. ఎక్కడికక్కడ కాంగ్రెస్ హయాంలో కమిషన్ల పేరు మీద కక్కుర్తిపడి రాష్ట్రాన్ని పందికొక్కులాగా దోచుకొని తింటున్నారు తప్ప ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి ముమ్మాటికి ఎక్కడ అవపడట్లేదు. కాంట్రాక్టర్ల కమిషన్ల పేరు మీద, చెల్లింపుల పేరు మీద 20 నుంచి 30% కమిషన్లు తీసుకొని జేబులు నింపుకొని రైతాంగానికి ఇవ్వాల్సిన రైతు పెట్టుబడి సాయం పైసలను కూడా కమిషన్లకు కక్కుర్తిపడి కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు తప్ప రైతుల నోట్లో మాత్రం మట్టి కొడుతున్నారు. ఇవాళ ఆర్భాటాల కోసం, ప్రచారం కోసం సన్న బియ్యం అని చెప్పేసి మామూలుగా ఆర్భాటంగా ఉగాది రోజు ఓపెన్ చేసేది. ఎక్కడ చూసినా నాసి రకం బియ్యంతో ఆ రోజు దొడ్డు బియ్యం ఏదైతే రీసైక్లింగ్ కాంగ్రెస్ వాళ్ళ సహకారంతో రీసైక్లింగ్ అయ్యి మిల్లుల్లోకి పోయి బ్లాక్ మార్కెట్ తోబట్టినాయో అయ్యే బియ్యం ఈరోజు రీసైక్లింగ్ అయ్యి సన్న బియ్యం పేరు మీద అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఎక్కడన్నా సన్న బియ్యం ఉంటే దాన్ని పక్క మార్కెట్లోకి పంపించి జేబు నింపుకుంటారు.